లక్షెట్టిపేట మున్సిపాలిటీలో హనుమాన్ దేవాలయంలో గణేష్ నిమజ్జన ఉత్సవాన్ని భక్తి శ్రద్ధలతో నిర్వహించారు. మంగళ వాయిద్యాలు, మహిళల కోలాటం, యువతీ యువకుల నృత్యాల నడుమ శోభయాత్రను కనుల పండుగగా వేద పండితులు భారద్వాజ్ శర్మ కొబ్బరికాయ కొట్టి ప్రారంభించారు. 9 రోజుల పాటు పూజలు అందుకున్న గణపయ్య వీడుకోలంటూ గంగమ్మ ఒడికి బయలుదేరారు. అంతకుముందు హనుమాన్ మందిరంలోని గణనాథుడికి భక్తులు ఈ రోజు పూజలు చేశారు. ముస్తాబు చేసిన వాహనాల్లో విగ్రహాలను పెట్టి నిమజ్జనానికి తరలించారు. కన్నుల పండుగగా సాగిన శోభయాత్రలో కోలాటాలు, యువతీ యువకులు నృత్యాలు చేస్తూ సాగనంపుతున్నారు. ఈ కార్యక్రమంలో హనుమాన్ దేవాలయ అయ్యగారు సంతోష్, సభ్యులు ముత్యపు రమేష్, గడ్డం రాహుల్, చిట్టిమల్ల కుమార్ స్వామి, నాగిశెట్టి రాకేష్, సమా రాజేందర్, ఉజ్జల మనోహర్, నరేందుల ప్రభాకర్, తణుకు సంతోష్, చింతల కిషోర్ మరియు మహిళలు, భక్తులు తదితరులు పాల్గొన్నారు.
లక్షపేటలో మన అంగడి బజార్ హనుమాన్ మందిర్లో ఎన్నడూ లేని విధంగా ఈసారి చాలా గ్రాండ్గా భారీ ఎత్తున 11 రోజుల నవరాత్రులు ఘనంగా సాధించడం. పొద్దున రోజు అన్నదానము, మరి రాత్రికి టిఫిన్, అల్పాహారం ఇచ్చిన దాతలకు అందరికీ సహకరించిన దాతలకు మా యొక్క హనుమాన్ టెంపుల్ నుంచి కృతజ్ఞతలు.
గణపతి నవరాత్రుల్లో భాగంగా చాలా సంతోషంగా జరిగింది. మాకు ప్రతిరోజు అన్నదానం మరియు సాయంత్రం అల్పాహారం కూడా జరిగింది. అందరి దాతలు సహకారంతో నవరాత్రులు మేము సంతోషంగా జరుపుకున్నాము. ఈ నవరాత్రుల్లో అందరి సహకారంతో, అందరి సహాయ సహకారాలు మాకు అందించినందుకు అందరికీ చాలా చాలా ధన్యవాదాలు. ఆ విఘ్నేశ్వరుని ఆశీస్సులు అందరి పైన ఉండాలని, అందరు చల్లగా ఉండాలని మనసారా కోరుకుంటున్నాను.
నవరాత్రుల సందర్భంగా లక్షపేట హనుమాన్ మందిర్, అంగడి బజార్ హనుమాన్ మందిర్లో నవరాత్రులు జరిగాయి. చాలా ఉత్సాహంగా, సంబరంగా జరిగాయి. ప్రతిరోజు ఉదయం అన్నదానము, సాయంత్రం అల్పాహారము జరిగింది. ఈ 9 రోజుల నవరాత్రి సందర్భంగా ఈ రోజు నిమజ్జనం చేయడం జరుగుతుంది.
అన్నా, ఏంటిదిరా?
జై గణేష. స్థానిక లక్షెట్టిపేటలోని అంగడి బజార్ హనుమాన్ మందిర్ నందు పట్టణం వెలిసినప్పటి నుండి ప్రప్రథమంగా స్వాతంత్ర ఉద్యమ సమయం లోపలే ఇక్కడ కూడా ఈ హనుమాన్ టెంపుల్లోనే వినాయక నవరాత్రాలు ప్రారంభమయ్యాయి అని మా పూర్వీకులు తెలిపారు. బాలగంగాధర్ తిలక్ గారి యొక్క పిలుపు మేరకు మన హిందూ బంధువులందరూ కూడా సంఘటితం కావాలనేటువంటి ఉద్దేశంతో వారు ప్రారంభించినప్పుడు అప్పటి నుండే ఈ యొక్క ఆలయం లోపల ఈ యొక్క వినాయక నవరాత్రాలు ప్రారంభమయ్యాయని తెలిపారు. అప్పటి నుండి ఇప్పటి వరకు కూడా నేటి వరకు గ్రామంలో నుండి ప్రజలందరూ కూడా అన్ని వర్ణముల వారు వచ్చి పాల్గొని మహావైభవోపేతంగా ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నారు. గత 32 సంవత్సరాల నుండి కూడా నేను ఇదే ఆలయంలో పూజారిగా ఉండి ఇప్పటి వరకు కూడా ఈ యొక్క ఆలయంలో ఈ గణపతి నవరాత్రాలు చేస్తున్నాను. దీనికి మాతలు అత్యంత భక్తి శ్రద్ధలతో వచ్చి కార్యక్రమాన్ని తిలకిస్తూ కార్యక్రమంలో పాల్గొంటున్నారు. అలాగే ఈ యొక్క దేవాలయ కమిటీ సభ్యులు మరియు ఈ యొక్క యూత్ సభ్యులు, దీనికి సహాయ సహకారాలు అందించిన వారు, మహిళలు, మాతలు, వారందరికీ కూడా ఆ యొక్క స్వామివారి అనుగ్రహం కలిగి అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉండుకుంటూ దేశమంతా కూడా సుభిక్షంగా ఉండాలని, సర్వజనులు సుఖంగా ఉండాలని కోరుతూ జై గణేష్, జై జై గణేష్.
జై గణేష్ మహారాజ్ కి జై.